సంవత్సరానికి ఒకరోజు వస్తాదేమో అందరికీ భోగభాగ్యాలు తెచ్చే భోగి పండుగ. కానీ నువ్వు నాతో ఉంటే ప్రతిరోజు నాతోనే ఉంటాయి భోగభాగ్యాలు నిండుగా. సంవత్సరానికి ఒకరోజు వస్తాదేమో అందరికీ సంతోషాన్ని తెచ్చే సంక్రాంతి. కానీ నువ్వు నా పక్కన ఉంటే ప్రతిరోజు నా కళ్ళల్లో విరబూస్తుంది సంతోషాన్నిచ్చే క్రాంతి. కనుమ రోజు వండుతారేమో అందరూ పిండి వంటలు, కానీ నువ్వు నా పక్కన ఉంటే ప్రతిరోజు వండి పెడతాను నేను నీకు ప్రేమ వంటలు. దేవుడి ముందు మోగుతాయి గుడి గంటలు, కానీ నువ్వు నా ముందుంటే మోగుతాయి నా గుండెల్లో ప్రేమ గంటలు. బంధువులందరూ కలుస్తారు పండగ రోజు, కానీ నువ్వు నాతో కలిసుంటే ప్రతిరోజు అవుతుంది నాకు పండగ రోజు. పల్లెటూరికి అందాన్ని తెచ్చేవి పాడి పంటలు, కానీ నాకు అందాన్ని తెచ్చేవి మాత్రం నువ్వు ఇచ్చిన జడగంటలు. అందరూ ఆతృతగా చూస్తున్నారు కోడి పందాలు, నువ్వు ఓకే అంటే చూపిద్దాము వీళ్ళందరికీ ప్రేమ పందాలు. ఫ్రెండ్స్, రిషి మరియు వసుధారల మీద రాసిన ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే రిషి మరియు వసుధారల గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కవిత్వాల గురించి అయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay friends, bye friends, have nice day.